కొడుతూ చప్పట్లతో వారికి వేదిక పైకి స్వాగతించాలని చెప్పి తెలియజేస్తున్నాము.
గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 గిర
జై తెలంగాణ. పిడికిడి బిగించి గోపన్నకు, ఈ యొక్క రామన్నకు జేజేలు కొడుతూ ప్రజల హర్షధ్వానాలతో వేదిక పైకి వారిని సగర్వంగా ఆహ్వానిస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా విచ్చేసినటువంటి ప్రతి కార్యకర్త కూడా పిడికిలి బిగించి చేతు జెండా చేతుపై పైకెక్కి కేటీఆర్ రామన్న గారికి స్వాగత సుమాంజలి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాము.
గిర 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 కేసీఆర్ పక్క. ఏ తెల్ల ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడో రండిరా బాయ్.
జై కేటీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
ఎత్తిన తల దించనుపై, పట్టిన చండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడో చూస్తారా బాయ్.
దయచేసి అందరూ కూడా రామన్న గారికి
10 ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా లొంగ దిగు లొంగ నువ్వు ఏషమేసుకొస్తే మోసపోను బాయ్.
ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మీకు వేసి ఇచ్చినటువంటి యొక్క వేదిక పైన దయచేసి ప్రతి కార్యకర్త కూడా అర్థం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
చాల్.
ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్ నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ యొక్క కుర్చీలలో కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము. ప్లీజ్ దయచేసి వేదిక పైకి మన యొక్క ముఖ్య అతిథులు రామన్న గారు విచ్చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు సమన్వయం పాటించాలి.
ఒక్క నిమిషం దయచేసి వేదిక అంతా కూడా క్లియర్ చేయాలి.
అదేవిధంగా
మీరందరూ కూడా వెనకకు పోండి. కేటీఆర్ గారి వద్ద, హరీష్ అన్న వద్ద ఉన్న
హరీష్ అన్న వద్ద ఎవరు
అందరు కూడా వేకేట్ చేయాలి,
వేదికను ఖాళీ చేయాలి. రామన్న దగ్గరికి, హరీష్ అన్న దగ్గరికి ప్లీజ్ దయచేసి ఫొటోస్ గురించి ఎవరు కూడా వెళ్ళొద్దు. దయచేసి నాయకులు గమనించాలి.
క్లియర్ చేయాలి. ఇప్పుడు జయదీపేరావు గారు మీరు జరగండి బయట, దయచేసి గన్మేలు మీరందరూ కూడా జరగాలి,
మన మధ్యలో ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చినటువంటి ముఖ్య అతిథులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, ఎక్స్ మినిస్టర్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు, అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి తన్నీరు హరీష్ రావు గారు, ఎక్స్ మినిస్టర్ ఎమ్మెల్యే గారు, ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, ఎక్స్ మినిస్టర్ మరియు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అతిరథ మహారాజులు ఈ యొక్క వేదికను అలంకరించారు.
ఇక్కడ కూడా జరగాలి.
దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ గమనించాలి. ఈ యొక్క కార్యక్రమం బీఆర్ఎస్ కుటుంబంది. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ గడ్డ పైన కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ సునీత మాగంటి గారికి కారు గుర్తుపై ఓటు వేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఈ యొక్క కార్యక్రమానికి సభను ఉద్దేశించి మాట్లాడడానికి విచ్చేసిన